ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. ఈ కేసులో ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుపై రెడ్ కార్నర్ నోటీసును సిఐడి ద్వారా సిబిఐకు పంపింది దర్యాప్తు బృందం. ఈ కేసులో నిందితుల కస్టడీ అంశంపై నాంపల్లి కోర్టులో వాదనలు జరిగాయి. విచారణకు నిందితులు ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకిషన్ రావు, తిరుపతన్న హాజరయ్యారు. ప్రభాకర్ రావు, శ్రవణ్ రావును అరెస్ట్ చేయడానికి రెడ్ కార్నర్ నోటీసుపై సిబిఐకు ప్రపోజల్ పంపినట్లు నాంపల్లి కోర్టుకు పోలీసులు తెలిపారు. వాదనలు జరుగుతుండగా A one Prabhakar Rao, A six Shravan కు సంబంధించి వారెంట్ ఎగ్జిక్యూషన్ పిటిషన్ ఎందుకు దాఖలు చేయలేదని న్యాయమూర్తి పోలీసులను ప్రశ్నించారు. మరికొంత సమయం ఇవ్వాలని వారు కోరగా ఇంకెన్ని రోజులు కావాలంటూ న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం విచారణ ఈ నెల ముప్పై ఒకటికి వాయిదా వేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. ఈ కేసులో ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుపై రెడ్ కార్నర్ నోటీసును సిఐడి ద్వారా సిబిఐకు పంపింది దర్యాప్తు బృందం. ఈ కేసులో నిందితుల కస్టడీపై నాంపల్లి కోర్టులో వాదనలు జరిగాయి. విచారణకు నిందితులు ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకిషన్ రావు, తిరుపతన్న హాజరయ్యారు. ప్రభాకర్ రావు, శ్రవణ్ రావును అరెస్ట్ చేయడానికి రెడ్ కార్నర్ నోటీసుపై సిబిఐకు ప్రపోజల్ పంపినట్లు నాంపల్లి కోర్టుకు పోలీసులు తెలిపారు. వాదనలు జరుగుతుండగా A one Prabhakar Rao, A six Shravan కు సంబంధించి వారెంట్ ఎగ్జిక్యూషన్ పిటిషన్ ఎందుకు దాఖలు చేయలేదని న్యాయమూర్తి పోలీసులను ప్రశ్నించారు. మరికొంత సమయం ఇవ్వాలని వారు కోరగా ఇంకెన్ని రోజులంటూ న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం విచారణ ఈ నెల ముప్పై ఒకటికి వాయిదా వేశారు.